హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీ అయిన శనగపప్పు వడలు అయితే మీకు వేసి చూపిస్తున్నానండి. ఇందులో ముందుగా మనమైతే శనగపప్పు, నేనైతే హాఫ్ కేజీ పైన శనగపప్పు తీసుకొని నానపెట్టుకున్నానండి. దాన్ని అయితే అది బాగా 4 అవర్స్ వరకు నానేసాను. ఇలా నానేసిన తర్వాత చూడండి, అగో అలా నానింది. నానిన దాన్ని అయితే నేను ఇప్పుడు మిక్సీ పట్టుకుంటానండి. మిక్సీ అనేది మనం మినపరుబ్బ వచ్చేటట్టు అలా మెత్తగా అయితే రుబ్బకూడదు, కొంచెం బరకగా రుబ్బుకోవాలి. అండ్ వాటర్ కూడా అందులో అయితే వేయకూడదండి, అలా గట్టిగా ఉండాలి, ముద్దలాగా వచ్చేటట్టు ఉండాలి. ఇందులో అయితే వేసుకోవటానికి ఇవి మినపగారెలు కాదు కదా, అండ్ శనగపప్పు, అందులో ఇంకా నేను వచ్చేసి అల్లము అండ్ నీరుల్లిపాయలు 2 వేసుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. అంటే కారం గారెలు చాలా బాగుంటాయి ఇవి. మనకి ఇన్స్టెంట్గా నూక కూడా దొరుకుద్ది. కానీ ఆ నూక లేనప్పుడు మనకి ఇంట్లో శనగపప్పు ఒకవేళ ఎక్కువైనా కానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఈ మూడు వేసిన తర్వాత మనకు టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. కొందరు <clears throat> ఎక్కువ కారం తినేవాళ్ళు ఇంకొంచెం పచ్చిమిర్చి అయితే వేసుకోండి, ఎందుకంటే ఇందులో కారం గట్రా ఏం వేయడం అనేది ఉండదు. ఇలా వేసిన తర్వాత చూడండి, మనం ఇప్పుడు ముద్ద చుడితే ముద్దలాగా అవ్వాలి, అలా అయితేనే మనకు గారెలు వస్తాయి. అగోండి, ఒకవేళ ఇలా మీకు గట్టిగా రాకపోతే కొంచెం శనగపిండి కూడా వేసుకోవచ్చు. అలాగే కొంత శనగపప్పులు కూడా వేసుకుంటే పరపరలా తగులుతాయి. అలా వచ్చిన వాటిని కొంచెం కొంచెం గారెల్లాగా అద్ది కళాయిలో అయితే వేసుకోవాలి. అలాగే చిన్న చిన్న గారెలు బిళ్ళల్లాగా అద్దుకొని వేసుకుంటే బాగుంటుందండి. బాగా ఫ్రై అవుతాయి, మెయిన్ క్రిస్పీగా ఉంటాయి. అలా చేయడం వల్ల మరి దలసరిగా వేసుకుంటే మనకి క్రిస్పీగా ఉండవు, అలాగే లోన అయితే సరిగా ఉడకవండి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం అగోండి, అలాగ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేస్తే చాలా బాగుంటుంది. ఇంకొంచెం మార్చేస్తే ఏంటంటే బయట తీసిన తర్వాత ఆల్మోస్ట్ ఆయిల్ ఫుడ్ ఏదైనా కానీ బయటకు వచ్చిన తర్వాత కూడా కలర్ చేంజ్ అవుతుంది. అందువలన కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేసరికి మనం తీసుకోవాలి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel, like my video అండి. మీకు ఈ గారెలు ఎలా చేశాను అనేది please comment. Thank you for watching.